ఎవరి దగ్గర? దేవుని దగ్గర. ఎందుకు? మనం ఎంత తగ్గించుకుంటే దేవుడు అంతగా హెచ్చిస్తాడు. ఆమేన్. అందుకే నన్ను గనపరచు వాడిని నేను గనపరుస్తాను ఎందుకు అంటున్నాడంటే, ప్రతి విషయంలో కూడా ఆయన మీద విశ్వాసంతో, నమ్మకంతో ప్రతిదీ కూడా అండి, ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. నా పరిస్థితి ఇంతేనా, ఇలాగే ఉంటానా, నేను నా జీవితంలో ఏ మార్పు చూడనా అని ఎన్నో విషయాలుగా బాధపడుతున్నారు కదా. అందుకే మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదుకు మహాభివృద్ధి పొందు అంటే, ఇంకా 12 సంవత్సరాలు వృద్ధిగల శ్రావణశ్రీ ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఏమీ ప్రయోజనం లేదు. ఏదైతే అయింది, ఈరోజు తాడో పేడో తేల్చుకోవాల్సిందే, నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నా, ఆయన ఏం చేస్తాడు అని చెప్పి ఒక నమ్మకంతో విశ్వాసం తెలియని చూసారా, ఆ విశ్వాసం ద్వారా తను స్వస్థత పొందుకుంది. ఆ స్త్రీ కూడా తగ్గింపు స్వభావంతో, అవునయ్యా రాజుగారి పిల్లలు భుజిస్తుంటే రొట్టె ముక్కలు కింద పడ్డప్పుడు అవి వాళ్ళు మరలా తినవు కదా, అక్కడ ఉన్న కుక్క పిల్లలు లేదో ఏదో ఒకటి అవి భుజిస్తాయి కదా అని అనగానే దేవుడికి ఎంతోనండి, అంటే తనలో ఉన్న తగ్గింపు దీన స్వభావం మెచ్చుకొని, అమ్మ నీవు నమ్మిక చప్పున అవునుగాక అంటాడు.